ఉందా లేక మనకి ఎక్కువ సంపద ఉందా అన్నది కాదు, ఎవరైతే జరుగుతున్న మార్పును, సామాజిక మార్పును స్వాగతిస్తారు అని. The only way to survive in today's world is to constantly skill, upskill and reskill. మనం స్టాగ్నేట్ అయిపోతే అవకాశాలు ఉండవు. ముఖ్యంగా అమెరికాలో మీకు తెలుసు, నాకంటే బాగా మీకు తెలుసు. నేను పరిశ్రమను వదిలిపెట్టి ఇరవై ఏళ్ళు దాటిపోయింది, నాకంటే బాగా మీకు తెలుసు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. కానీ మీకు ఎదురయ్యే ప్రతి సవాల్ని, ప్రతి సాంకేతిక సవాల్ని కూడా మీరు స్వీకరించి సమర్థతను నిరూపించుకుంటారని నాకు తెలుసు. దానికి మీకు తెలంగాణ కథ, తెలంగాణ విజయగాథ మీకు స్ఫూర్తినిస్తుంది. కేసీఆర్ గారి మరి పద్నాలుగేళ్ల పోరాటం కూడా మీకు స్ఫూర్తినిస్తుందని చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నాను. తెలంగాణ ముద్దుబిడ్డ, మాజీ ప్రధానమంత్రి, తెలుగు బిడ్డ, తెలుగు టీవీ పివి నరసింహారావు గారు ఒక మార్పును ఆహ్వానించి భారతదేశం దిశా దశను మార్చేసినారు. సంస్కరణలకు ఆద్యుడై ప్రపంచీకరణకు తలుపులు తెరిచి భారతదేశ ఆలోచన సరళిని కూడా మార్చేసిండు. మన భారతీయులు, మన తెలుగువారు ఈరోజు గ్లోబల్ కంపెనీలకు సారథులై గొప్పగా రాణిస్తా ఉన్నారు. మీరు మీ వృత్తుల్లో, మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో మరింత ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ప్రపంచమంతా మీరు విస్తరించండి, మన మేధస్సు గొప్పతనం చాటుతూనే ఉండండి. కర్మభూమి మీద కార్యదక్షులై వర్ధిల్లండి, కానీ జన్మభూమి రుణం కూడా తీర్చుకోండి. తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి. బీఆర్ఎస్ పార్టీ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. ఖచ్చితంగా విదేశాల్లో ఉన్న ప్రవాస తెలంగాణీయుల సంక్షేమం గురించి కృషి చేస్తూనే ఉంటుంది. తెలంగాణ నుంచి టెక్సస్ దాకా, హైదరాబాద్ నుంచి హ్యూస్టన్ దాకా, ఒక్క మాటలో చెప్పాలి అంటే సిరిసిల్ల నుంచి సిలికన్ వ్యాలీ దాకా మనందరి గుండె చప్పుడు ఒకటే, జై తెలంగాణ. రాష్ట్రంలో ఉంటే రాష్ట్రంలో ఉంటే మనమంతా తెలంగాణ వాళ్ళం. రాష్ట్రం సరిహద్దు దాటితే మనమంతా తెలుగు వాళ్ళం. దేశ సరిహద్దులు దాటితే మనమంతా భారతీయులం. ప్రతి అస్తిత్వం కూడా మనందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా దేశ రక్షణ కోసం కూడా మన పహల్గాంలో జరిగిన దుర్మార్గమైన ఘటన తర్వాత మన దేశాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్న మన సైనికులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతో మనందరం కూడా అభినందనలు చెప్దాం. Before I conclude, the Telangana that is must lead to the Telangana that can be. Let's shape our Telangana as we did in the first ten years with purpose, promise, and progress. You're not